మనకి నిర్మాణాత్మక ఉపగమం, కాన్స్టిట్యూట్ అప్రోచ్ అని చెప్పొచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే ఉంటుంది. మరి చాలా బోధన పద్ధతులు ఉన్నాయి. మరి అడ్వాన్స్గా వచ్చింది ఏంటంటే మనకి కాన్స్టిట్యూట్ అప్రోచ్ అంటే నిర్మాణాత్మక ఉపగమం. ఏంటి నిర్మాణం అంటే విద్యార్థుల్లో జ్ఞానం అనేది నిర్మించబడాలి. జ్ఞానాన్ని పొందడమే కాదు, జ్ఞానం కోసమే కాదు, జ్ఞానం అనేది వారిలో నిర్మించబడాలి. ఆ విధంగా బోధన చేయాలి. ఆ విధంగా బోధన చేయడానికి మనకు వచ్చినటువంటి నూతన పద్ధతి ఏదైతే ఉందో అది నిర్మాణాత్మక ఉపగమం అంటాము, కాన్స్టిట్యూట్ అప్రోచ్ అని చెప్పడం జరుగుతుంది. మరి ఈ కాన్స్టిట్యూట్ అప్రోచ్ నిర్మాణాత్మక ఉపగమంలో ఏం జరుగుతుంది, మరి దీంట్లో ఉన్నటువంటి అంశాలు ఏంటి అని ఒకసారి చూస్తే నిర్మాణాత్మక ఉపగమం అని చెప్పాను. మరి నిర్మాణాత్మక ఉపగమం అనేది లేదా నిర్మాణాత్మక బోధన పద్ధతి కూడా అని చెప్పొచ్చు. మీకు అర్థం కావాలంటే నిర్మాణాత్మక బోధన పద్ధతి అని కూడా చెప్పొచ్చు. దీన్ని మనం ఇది బోధన పద్ధతి అని చెప్పొచ్చు. బోధన పద్ధతి. ఇవి నిర్మాణాత్మక ఉపగమం అనేది విద్యార్థులు ఎందుకు ఉపయోగపడుతుందంటే విద్యార్థులు జ్ఞాన నిర్మాణం చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. విద్యార్థులు జ్ఞానాన్ని నిర్మించుకోవటానికి ఉపయోగపడే బోధన పద్ధతి ఏంటంటే మనం నిర్మాణాత్మక ఉపగమం అని చెప్పడం జరుగుతుంది. ఈ నిర్మాణాత్మక ఉపగమంలో ఏం చేస్తారంటే విద్యార్థులు జ్ఞానాన్ని పొందడమే కాదు, ఎట్టైనా జ్ఞానాన్ని పొందుతారు వాళ్ళు, కానీ జ్ఞానాన్ని పొందినటువంటి జ్ఞానాన్ని నిర్మించుకోవడం జరుగుతుంది ఈ నిర్మాణాత్మక ఉపగమంలో, కాన్స్టిట్యూట్ అప్రోచ్లో. ఇది ఒక బోధన పద్ధతి. కాబట్టి నిర్మాణాత్మక ఉపగమంలో ఏం చేస్తారంటే విద్యార్థులు జ్ఞానాన్ని పొందుతారు. విద్యార్థులు జ్ఞానాన్ని పొందడమే కాకుండా ఆ జ్ఞానాన్ని నిర్మించుకోవడం జరుగుతుంది నిర్మాణాత్మక ఉపగమంలో. మరి నిర్మాణాత్మక బోధన అభ్యాస నమూనాలు కొన్ని ఉన్నాయి. మరి ఈ ఉపగమంలో కొన్ని అభ్యాసన నమూనాలు ఉన్నాయి, కొన్ని బోధన అభ్యాస నమూనాలు ఉన్నాయి. ఒకసారి చూడండి. 1993లో వచ్చినటువంటి బ్రూక్స్ అండ్ బ్రూక్స్ నమూనా ఒకటి, 1995 ఒకటి మనకి స్టెఫీ అదేవిధంగా గేల్ నమూనా, తర్వాత గేల్ నమూనా, తర్వాత 1998 గారిసన్ అదేవిధంగా ఇతరుల నమూనా ఒకటి మోడల్, 1995 బ్లాక్ అండ్ మెక్లింటాక్ నమూనా, ఇది చాలా ఇంపార్టెంట్ ఇది. తర్వాత ఎస్సీఈఆర్టీ స్టేట్ నమూనా అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ నిర్మాణాత్మక బోధన అభ్యాసనలో కొన్ని నమూనాలు ఉన్నాయి. ఈ నిర్మాణాత్మక ఉపగమంలో కొన్ని నమూనాలు ఉన్నాయి. దాంట్లో మనకి అన్ని నమూనాలు ఇవ్వలేదు, కేవలం ఒక 2 నమూనాలు ఇచ్చాడు, వాటి గురించి మాట్లాడదాము. మరి ఈ నిర్మాణాత్మక బోధన అభ్యాసన ప్రక్రియలో ఏం జరుగుతుంది, లేదా నిర్మాణాత్మక బోధన అభ్యాసన ప్రక్రియ ఎలా ఉండాలి, లేదా నిర్మాణాత్మక బోధన అనేది ఎలా ఉండాలంటే విద్యార్థుల అభ్యాసనం అనేది ఇక్కడ ఈ నిర్మాణాత్మక బోధన ఉపగమంలో విద్యార్థుల యొక్క అభ్యాసనం అనేది సహజమైన, నిజమైన, సరి అయిన అభ్యాసన పరిసరాల్లో జరగాలి. సో విద్యార్థుల యొక్క నేర్చుకోవటం అనేది సహజమైన దాంట్లో నేర్చుకోవాలి, నిజమైన దాంట్లో అంటే ఆ సహజమైన పరిసరాల్లో నిజమైన సరి అయిన అభ్యాసన ఇవన్నీ ఉండాలి. కాబట్టి విద్యార్థుల అభ్యాసనం అనేది సహజమైన, నిజమైన, సరి అయిన అభ్యాసన పరిసరాల్లో జరగాలి ఈ నిర్మాణాత్మక ఉపగమంలో. అదేవిధంగా ఈ అభ్యాసనంలో అంటే ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకునేటప్పుడు ఖచ్చితంగా అక్కడ ఏముండాలంటే అనుసంధానాలు ఉండాలి, అంటే గుర్తులు ఉండాలి, సింబల్స్ ఉండాలి, చర్యలు ఉండాలి. విద్యార్థికి ఉపాధ్యాయుడికి, విద్యార్థికి విద్యార్థి మధ్య చర్యలు ఉండాలి, సాంఘిక పరస్పర ప్రతిచర్యలు ఉండాలి. సో విద్యార్థులు సమాజంతో కానీ టీచర్ సమాజంతో కానీ పరస్పర సాంఘిక ప్రతిచర్యలు అనేవి ఉండాలి అభ్యాసనంలో. కాబట్టి నిర్మాణాత్మక బోధన అభ్యాసన ప్రక్రియలో లేదా నిర్మాణాత్మక బోధనలో లేదా ఈ నిర్మాణాత్మక అభ్యాసనంలో ఈ నేర్చుకునేటప్పుడు దీంట్లో మనం ఏదైనా ఒక విషయం నేర్చుకునేటప్పుడు సాంఘిక పరస్పర ప్రతిచర్యలు ఉండాలి, చర్యలు ఉండాలి, అనుసంధానాలు ఉండాలి. అయితే దీంట్లో విద్యార్థులు నేర్చుకోబోయే జ్ఞానం అదేవిధంగా నైపుణ్యాలు వారి యొక్క పూర్వ జ్ఞానంతో అనుసంధానం చేయాలి. విద్యార్థులు ఏదైతే ఈ ఉపగమం ద్వారా నేర్చుకుంటారో జ్ఞానం అదేవిధంగా నైపుణ్యాలు, ఈ జ్ఞానం అదేవిధంగా నైపుణ్యాలని వారి యొక్క ప్రీవియస్ నాలెడ్జ్తో మనం అనుసంధానం చేస్తారు దీంట్లో నిర్మాణాత్మక ఉపగమంలో. తర్వాత విద్యార్థులు నేర్చుకోబోయే జ్ఞానం నైపుణ్యాలు వారికి అనుగుణంగా ఉండాలి. ఈ నిర్మాణాత్మక బోధన అభ్యాసన ప్రక్రియలో లేదా ఈ బోధన పద్ధతిలో విద్యార్థులు ఏవైతే జ్ఞానం లేదా నైపుణ్యాన్ని నేర్చుకున్నారో ఆ నైపుణ్యాలు వారికి అనుగుణంగా ఉండాలని చెప్తున్నారు. అదేవిధంగా ఈ నిర్మాణాత్మక ఉపగమము విద్యార్థులు మరికొన్ని అభ్యాసన అనుభవాలు పొందడానికి సహాయపడేట్లు ఉండాలి. సో ఎలా ఉండాలంటే ఈ నిర్మాణాత్మక ఉపగమం ఎలా ఉండాలంటే విద్యార్థులు మరికొన్ని అభ్యాసన అనుభవాలని, ఇప్పుడున్నటువంటి అభ్యాసన అనుభవాలు కాదు, విద్యార్థులు మరికొన్ని అభ్యాసన అనుభవాల్ని పొందడానికి సహాయం చేసే విధంగా ఉండాలి నిర్మాణాత్మక ఉపగమం. మరి ఈ ఉపగమంలో విద్యార్థులు వారి అభ్యాసం గురించి అంటే వాళ్ళు ఎలా నేర్చుకున్నారు, వాళ్ళ అభ్యాసం ఏంటి అంటే ఈ ఉపగమంలో విద్యార్థులు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క అభ్యాసన గురించి స్వీయ నియంత్రణ, స్వీయ అవగాహన ఉండేటట్లు మనం ప్రోత్సహించాలి. కాబట్టి ఈ ఉపగమంలో విద్యార్థులు వారి యొక్క అభ్యాసన గురించి స్వీయ నియంత్రణ, స్వీయ అవగాహన ఉండేటట్లు మనం ప్రోత్సహించాలని చెప్తున్నారు. అదేవిధంగా ఈ నిర్మాణాత్మక ఉపగమంలో టీచర్ ఎలా ఉంటారంటే విద్యార్థులు జ్ఞానం నిర్మాణం చేసుకోవటానికి ఒక ఫెసిలిటేటర్గా ఉంటారు. కాబట్టి ఈ ఉపగమంలో ఉపాధ్యాయులు ఎలా ఉంటారంటే కేవలం విద్యార్థులు జ్ఞానం నిర్మించుకోవటానికి వాళ్ళకి ఒక ఫెసిలిటేటర్గా ఉండాలి ఉపాధ్యాయులు. ఓకేనా? తర్వాత ఏదైనా ఒక విషయానికి సంబంధించి బహుళ అంశాలను బహుళ కోణాలలో ఆలోచించే విధంగా టీచర్స్గా మనం తప్పకుండా ప్రోత్సహించాలి. అంటే ఏదైనా ఒక విషయానికి సంబంధించి ఈ ఉపగమంలో బహుళ అంశాలను బహుళ కోణాల్లో ఆలోచించే విధంగా, ఏదైనా ఒక విషయం ఉంటే దాన్ని అన్ని కోణాల్లో ఆలోచించుకునే విధంగా మనం టీచర్స్గా మనం తప్పకుండా వాళ్ళని మనం విద్యార్థుల్ని ప్రోత్సహించాలి. ఓకే. తర్వాత ఈ నిర్మాణాత్మక బోధన అనేది దేనికి దారి తీస్తుందంటే అర్థవంతమైనటువంటి అభ్యాసనకి. అసూబెల్ అర్థవంతమైనటువంటి అభ్యాసన సిద్ధాంతం ఒకటి ఉంది కాబట్టి ఇక్కడ కూడా అదే వస్తుంది. సో ఈ నిర్మాణాత్మక బోధన అనేది అర్థవంతమైనటువంటి అభ్యాసనకు దారితీస్తుంది. ఓకే. మరి చాలా నమూనాలు మీకు చెప్పాను అంతకుముందు, ఒక 5 చెప్పాను, ఇక్కడ 5. ఈ అన్ని నమూనాల్లో, అన్ని నిర్మాణాత్మక నమూనాల్లో క్రింద ఉన్నటువంటి కేవలం కోర్ టాపిక్స్ అయితే ఉంటాయి, మూల అంశాలు మాత్రమే కొన్ని ఉంటాయి. చూడండి, అన్ని నిర్మాణాత్మక నమూనాల్లో క్రింద ఉన్నటువంటి మూల అంశాలు ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఈ మోడల్స్ 5 చెప్పాను మీకు. ఈ అన్ని మోడల్లో ఒక్కొక్క మోడల్లో కొన్ని మూల అంశాలు ఉంటాయి. విద్యార్థులు ఎలా నేర్చుకోవాలి, ఈ ఉపగమంలో విధానం ఏంటి, అన్ని అంశాలు ఉంటాయి. చూడండి, అన్ని నిర్మాణాత్మక నమూనాలో ఈ క్రింద ఉన్నటువంటి మూల అంశాలు అనేవి కొన్ని ఉంటాయి, అవే ఉంటాయి. ఫస్ట్ వన్, పూర్వ జ్ఞానాన్ని చైతన్యవంతం చేయటము, జ్ఞానాన్ని సముపార్జించడము, అదేవిధంగా జ్ఞానాన్ని అవగాహన చేసుకోవటము, అవగాహన చేసుకున్న తర్వాత ఆ జ్ఞానాన్ని అనుభవించుకోవటము, తర్వాత ఉపయోగించుకోవటము, ఆ జ్ఞానంపై రెస్పాండ్ అవ్వటము. ఇది కాబట్టి మనకి ఏ నిర్మాణాత్మక ఉపగమమైన మూల అంశాలు ఇవే ఉంటాయి. ఓకే. తర్వాత ఒక క్వశ్చన్ ఇచ్చాను చూడండి, ఇక్కడ క్వశ్చన్, బోధన అభ్యాసన ప్రక్రియలో నిర్మాణాత్మక ఉపగమాన్ని, కాన్స్ట్రక్టివ్ అప్రోచ్ని తప్పనిసరిగా ఉపయోగించాలని ఎవరు సూచించారని చెప్పేసి క్వశ్చన్ అడిగాను అనుకోండి. ఈ బోధన అభ్యాసన ప్రక్రియలో నూతన విధానమైనటువంటి నిర్మాణాత్మక ఉపగమాన్ని ఉపయోగించాలి అని తప్పనిసరిగా ఉపయోగించాలని చెప్పి ఎవరు సూచించారంటే మనకి NCF 2005, NCF 2005 దీనికి అనుగుణంగా ఏం చేస్తుందంటే ఎస్సీఈఆర్టీ ఇక్కడ రాసిన చూడండి, NCF 2005కు అనుగుణంగానే ఎస్సీఈఆర్టీ వారు ఈ టెక్స్ట్ బుక్స్ని రూపొందిస్తారు, స్టేట్ టెక్స్ట్ బుక్స్ని రూపొందిస్తారనమాట. ఎస్సీఈఆర్టీ వారు ఆయా రాష్ట్రాల్లో టెక్స్ట్ బుక్స్ని ఎలా రూపొందిస్తారంటే NCF 2005 సిఫార్సుల ఆధారంగానే వాళ్ళు టెక్స్ట్ బుక్ని రూపొందించడం జరుగుతుంది. సో బోధన అభ్యాసన ప్రక్రియలో నిర్మాణాత్మక ఉపగమాన్ని తప్పనిసరిగా ఉపయోగించడం ఎవరు సూచించారంటే మనకి NCF 2005. ఓకేనా. తర్వాత ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడండి. ఇక్కడ ముందు నేను బ్లాక్ మరియు మెక్లింటాక్ నమూనా తీసుకున్నాను. దీనిలో 7 స్టెప్స్ ఉంటాయి, దాంట్లో అన్నిట్లో ఒకేలా ఉంటాయి. బ్లాక్ అండ్ మెక్లింటాక్ నమూనా తీసుకున్నాను నిర్మాణాత్మక ఉపగమము. దీంట్లో ముందేం చేస్తారంటే పరిశీలన చేస్తారు, అర్థం చేసుకోవటము, వ్యాఖ్యానించడము, అర్థం చేసుకుని వివరించడం ఉంటుంది రెండో స్టెప్పు. పూర్వ భావనలతో పాఠ్యాంశ భావనను అనుసంధానం చేయటం లేదా పాఠ్యాంశ భావనని అనుసంధానం చేయటం జరుగుతుంది. జ్ఞానాత్మక శిక్షణ ఉంటుంది ఫోర్త్ పాయింట్. ఐదోది భాగస్వామ్యం లేదా భాగస్వామ్య అభ్యాసనం ఉంటుంది. 6 బహుళ వ్యాఖ్యానాలు చేయటం లేదా వివిధ రకాలుగా అర్థం చేసుకోవడం, వ్యాఖ్యానించడము. బహుళ ప్రతిస్పందనలు లేదా తమ వివిధ ఆలోచనలకు వివిధ రూపాలు ఇవ్వటము. ఇది బ్లాక్ అండ్ మెక్లింటాక్ నమూనాలో నిర్మాణాత్మక ఉపగమంలో ఉన్నటువంటి కొన్ని స్టెప్స్ ఇవి. ముందు పరిశీలన చేస్తారు, తర్వాత అర్థం చేసుకోవటము, ఇలాగా 7 స్టెప్ అయితే ఇక్కడ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ మరియు మెక్లింటాక్ నమూనా దేంట్లో నిర్మాణాత్మక ఉపగమంలో. తర్వాత మనకి మన ఎస్సీఈఆర్టీ నిర్మాణాత్మక ఉపగమం ఏంటంటే మనకి బ్లాక్ అండ్ మెక్లింటాక్ నమూనా. సో మన ఎస్సీఈఆర్టీకి సంబంధించినటువంటి నిర్మాణాత్మక ఉపగమం ఏంటంటే మనకి స్టేట్ వైడ్లో స్టేట్లో ఉండేది Black and McClintock 1995, Black and McClintock. Okay, ఈ నమూనాలో మార్పులు చేసి ఎస్సీఈఆర్టీ స్టేట్ నమూనా రూపొందించారు. ఈ బ్లాక్ అండ్ మెక్లింటాక్ నమూనాలో కొన్ని మార్పులు చేసి ఎస్సీఈఆర్టీ అదేవిధంగా స్టేట్ నమూనాని రూపొందించడం జరిగింది. దీనిలో ఉన్న స్టెప్స్ ఏంటో ఒకసారి చూద్దాం. కాబట్టి ఇక్కడ నిర్మాణాత్మక ఉపగమంలో ఉన్నటువంటి బ్లాక్ అండ్ మెక్లింటాక్ నమూనాలో కొన్ని మార్పులు చేసి ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఏం చేశారంటే నమూనాల మార్పులు చేసి ఎస్సీఈఆర్టీ లేదా స్టేట్ నమూనాని రూపొందించారు. దీంట్లో ఉన్న స్టెప్స్ కూడా ఇలాగే ఉంటాయి. ముందేమో బ్లాక్ అండ్ మెక్లింటాక్లో కొన్ని బ్లాక్ మరియు మెక్లింటాక్లో కొన్ని స్టెప్స్ ఉన్నాయి. తర్వాత ఈ నిర్మాణాత్మక ఉపగమం బ్లాక్ అండ్ మెక్లింటాక్ నమూనాలో కొన్ని మార్పులు చేసి ఎస్సీఈఆర్టీ లేదా స్టేట్ నమూనాను రూపొందించారు. మరి దీంట్లో ఉన్నటువంటి స్టెప్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ వన్, పూర్వభావన నిర్మాణం జరుగుతుంది. అన్నిలో ఒకలా ఉంటుంది. పూర్వభావాలతో ప్రస్తుత భావాల్ని అనుసంధానం చేయటము, పూర్వభావంతో పాఠ్యాంశ భావాన్ని అనుసంధానం చేయటము. జ్ఞానాత్మక శిక్షణ లభిస్తుంది, భాగస్వామ్య అభ్యాసం జరుగుతుంది, బహుళ ప్రతిస్పందనలు తమ ఆలోచనకు బహుళ రూపాన్ని ఇవ్వడము, నిర్ధారణ. ఓకే, ఇది ఎస్సీఈఆర్టీ స్టేట్ నమూనా. అంతకుముందు ఉన్నది బ్లాక్ అండ్ మెక్లింటాక్ నమూనా, మెక్లింటాక్ నమూనా. ఇవన్నీ కూడా మనకి నిర్మాణాత్మక ఉపగమంలో ఉన్నటువంటి 5 రకాల్లో ఫస్ట్ వన్ బ్లాక్ అండ్ మెక్లింటాక్ నమూనాలో స్టెప్ చెప్పాము. తర్వాత ఎస్సీఈఆర్టీ స్టేట్ నమూనాలో ఇవి స్టెప్స్ అనమాట. ఓకే, ఇక్కడ బయాలజీలో పుష్పం అందులోనేటువంటి భాగాలు అనేటువంటి పాఠ్యాంశాన్ని ఎలా బోధించవచ్చు అంటే మనకి నిర్మాణాత్మక ఉపగమం ఆధారంగా బోధించవచ్చు. చాలా ఇంపార్టెంట్. బయాలజీలో ఉన్నటువంటి ఫ్లవర్ అందులో పార్ట్స్ అనేటువంటి ఈ లెసన్ని ఏ ఉపగమాన్ని ఆధారంగా బోధిస్తారంటే నిర్మాణాత్మక ఉపగమాన్ని ఉపయోగించి మనం బోధించవచ్చు. తర్వాత ఎగ్జామ్లో ఖచ్చితంగా వచ్చే ఉంటుంది క్వశ్చను, చాలా ముఖ్యమైనది 5E అభ్యాసన నమూనా, 5E learning model అని చెప్పొచ్చు.
చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది బోధన అభ్యాసన ప్రక్రియ నిర్మాణాత్మక నమూనా. ఇది బోధన అభ్యాసన ప్రక్రియ నిర్మాణాత్మక నమూనా. ఇక్కడ బోధన అదేవిధంగా అభ్యాసన, ఓకేనండి. కాబట్టి ఇది బోధన అభ్యాసన ప్రక్రియ నిర్మాణాత్మక నమూనా I5E. దీంట్లో మనకి బోధన అభ్యాసన రెండు ప్రక్రియలు జరుగుతాయి. కాబట్టి ఇది బోధన అభ్యాసన ప్రక్రియ నిర్మాణాత్మక నమూనా మనం చెప్పొచ్చు. దీంట్లో చాలా ఇంపార్టెంట్, ఇక్కడ అడిగేస్తాడు క్వశ్చన్. మరి దీన్ని ఎవరు రూపొందించారంటే BSCS biological science curricular స్టడీస్లో ప్రముఖమైనటువంటి వ్యక్తి యోగర్ లేదా రోగర్ బేబీ అనే విద్యావేత్త. మరి 5E నిర్మాణాత్మక నమూనా, 5E అభ్యాసన నమూనా, 5E learning model రూపొందించింది ఎవరంటే యోగర్ లేదా రోగర్ బేబీ అని చెప్పొచ్చు విద్యావేత్త. ఇతను దేంట్లో ప్రముఖుడు అంటే మనకి బయలాజికల్ సైన్స్ కరిక్యులర్ స్టడీస్ BSCSలో ప్రముఖుడు. ఓకేనండి. ఇది ఒక సంస్థ మన బయాలజీ కరిక్యులంని డెవలప్ చేయడానికి అమెరికాలో ఉంటుందనుకుంటా ఇది biological science curriculum studies. Okay. మరి ఈ నమూనాలో విద్యార్థుల జ్ఞాన నిర్మాణం 5 ఈలు గుండా పోతుందంట. అంటే 5E అభ్యాస నమూనాలో విద్యార్థుల యొక్క జ్ఞాన నిర్మాణం ఎలా జరుగుతుంది? 5 ఈల గుండా జరుగుతుంది, 5 ఈల ద్వారా జరుగుతుంది. అదేంటంటే first E engage, explore, explain, elaborate, evaluate. So యాక్చువల్గా ఎక్స్ప్లోరేట్ కాదు, ఎలాబరేట్ అవుతుంది ఇది. చిన్న ఇది ఒక్క నిమిషం ఆగండి. సో ఇది ఫోర్త్ వన్ కొంచెం మిస్టేక్ పడింది. ఫోర్త్ వన్ వచ్చేసి ఎలాబరేట్ అవుతుంది, ఎలాబొరేట్. ఓకేనండి, ఎలాబరేట్ అవుతుంది. ఒకసారి చూడండి. సో ఎంగేజ్ అంటే మనకి కృత్యంలో నిమగ్నం కావటము. అంటే ఈ నమూనాలో, ఈ 5E అభ్యాస నమూనాలో విద్యార్థుల జ్ఞాన నిర్మాణం అనేది 5 ఈలు గుండా జరుగుతుంది, 5 E's. తల first one engage, explore, explain, elaborate and evaluate. So first one engage, కృత్యంలో నిమగ్నం కావటము, ఎక్స్ప్లోర్ అన్వేషించి తెలుసుకోవటము, ఎక్స్ప్లెయిన్ విశదీకరించడము, ఎలాబరేట్ విపులీకరించడము అంటే సూక్ష్మ అంశాలను కూడా పరిశీలించి విపులంగా చర్చించడం, ఎవాల్యుయేట్ మూల్యాంకనం చేయటం. ఈ విద్యార్థి ఈ 5 దశల గుండా ప్రయాణం చేసినప్పుడు అతని భావనలో ఖచ్చితంగా మార్పుని సాధిస్తారు. 8th క్లాస్లో ఉన్నటువంటి సూక్ష్మజీవ ప్రపంచం అనేటువంటి లెసన్ని ఈ 5E నమూనా ద్వారా మనం బోధించవచ్చు. ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను, మీరు చూడండి. ఇక్కడ లెసన్ వచ్చేసి కిణ్వన ప్రక్రియ, పులవటం, ఫెర్మెంటేషన్ ప్రాసెస్ అని చెప్పవచ్చు. ఫస్ట్ స్టెప్ ఏంటి దీంట్లో? ఎంగేజ్ అంటే కృత్యంలో నిమగ్నం కావటం. టాపిక్ ఏంటి? కిణ్వన ప్రక్రియ లేదా ఫెర్మెంటేషన్. గ్రూప్లోని విద్యార్థులు వారికి ఇచ్చినటువంటి బన్ అంటే డబుల్ రొట్టెను రుచి వాసన స్పర్శించి పరిశీలన చేస్తారు. అంటే విద్యార్థులకి ఒక బన్ ఇచ్చాం మనం, దాన్ని వాళ్ళు ఏం చేస్తారు?
రుచి చూస్తారు, వాసన చూస్తారు, దాన్ని టచ్ చేస్తారు. అలాగా వీళ్ళు ఏం చేస్తారు, ముందు పరిశీలన చేస్తారు. ఒకటోది. రెండు, ఎక్స్ప్లోర్ అంటే అన్వేషించి తెలుసుకుంటారు. అంటే బన్ ఎలా తయారైందని చెప్పేసి ఆ ఫ్యాక్టరీకి వెళ్ళి దాన్ని సందర్శిస్తారు. అక్కడ బన్ ఎలా తయారు చేస్తున్నారో పరిశీలించి తెలుసుకుంటారు. బన్ తయారీదారులను బన్ తయారీ విధానం ఎలా ఉందో చెప్పేసి వాళ్ళని అడిగి తెలుసుకుంటారు. అది ఎక్స్ప్లోర్ అంటే అన్వేషించి తెలుసుకోవటం. మూడు, ఎక్స్ప్లెయిన్ విశదీకరించడం. అంటే కిణ్వన ప్రక్రియలో మార్పుల గురించి గ్రూప్లో ఉన్నటువంటి మిగతా విద్యార్థులు మనం చర్చిస్తాం. అంటే కిణ్వన ప్రక్రియలో ఏ మార్పులు జరుగుతాయని చెప్పేసి, అంటే సూక్ష్మ అంశాలను కూడా పరిశీలించి మనం ఇక్కడ డిస్కస్ చేస్తాము విశదీకరించడంలో. తర్వాత ఎలాబొరేట్ అంటే విపులీకరించడం అని. విపులీకరించడం అంటే విపులీకరించడం, సారీ ఇందాక చెప్పాను కదా, సారీ ఇక్కడ చూడండి. ఎక్స్ప్లెయిన్ అంటే విశదీకరించడము. కిణ్వన ప్రక్రియలో మార్పుల గురించి గ్రూప్లోని మిగిలిన విద్యార్థులతో కలిసి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము కిణ్వన ప్రక్రియలో మార్పుల గురించి. తర్వాత ఎలాబొరేట్ అంటే విపులీకరించడము. విపులీకరించడము అంటే ఏంటి, ఇక్కడ ఇందాక చెప్పాను కదా, ఇక్కడ చెప్పాలి ఇది. సూక్ష్మ అంశాలను కూడా పరిశీలించి విపులంగా మనం డిస్కస్ చేస్తే అది విపులీకరించడము, ఎలాబొరేట్ అవుతుంది. అంటే బన్ తయారీకి అవసరమైన పదార్థాలను సేకరించుకొని, బన్ తయారీకి అవసరమైనటువంటి పదార్థాలను సేకరించుకొని వీటిని తగిన పాలలో కలిపి దానికి ఈస్ట్ కలిపి స్వయంగా ప్రయోగం నిర్వహించి కిణ్వన ప్రక్రియ గురించి సమగ్రంగా విద్యార్థులు తెలుసుకుంటాం. దీంట్లో మనం విపులీకరించడం అంటే ఇక్కడ ప్రయోగం చేయటం అనమాట. బన్ ఎలా తయారు చేస్తామని అనుకున్నాం కదా, ముందేం చేసాము, బన్ ఇస్తాము, అది అబ్జర్వేషన్ చేస్తాము ఫస్ట్ స్టెప్లో. సెకండ్ స్టెప్లో బన్ ఎలా తయారు చేస్తారో ఫ్యాక్టరీకి వెళ్ళిపోతాము, వాళ్ళని అడిగి తెలుసుకుంటాము. మూడో స్టెప్లో అసలు బన్ తయారీలో కిణ్వన ప్రక్రియ ఉంది, దాంట్లో మార్పులు మనం తోటి విద్యార్థులు డిస్కస్ చేస్తాము 3 పాయింట్లో ఎక్స్ప్లెయిన్లో థర్డ్ స్టెప్లో. ఫోర్త్ స్టెప్లో ఎలాబరేట్ అంటే అక్కడ ఎలా చేస్తారు బన్ని, ఈ బన్ ఎలా తయారు చేస్తారని తెలుసుకుంటాం. అంటే బన్ తయారీకి అవసరమైన పదార్థాలను సేకరించుకుంటారు, వీటిని తగిన పాలలో కలుపుతారు, దానికి ఈస్ట్ కలుపుతారు, ఇలాగా కిణ్వన ప్రక్రియ జరుగుతుందని చెప్పి స్వయంగా వాళ్ళ విద్యార్థులు తెలుసుకుంటారు. 5, ఎవాల్యుయేట్ అంటే మూల్యాంకనం చేయటం. అంటే కిణ్వనం లేదా పులవటం, ఫెర్మెంటేషన్ అంటే ఏమిటో విద్యార్థులు ఒకరినొకరు చర్చించుకుంటారు, వాళ్ళ యొక్క అనుభవాల్ని పంచుకుంటారు. ఇది 5E గురించి ఖచ్చితంగా క్వశ్చన్ అయితే ఇక్కడ వస్తుంది. ఆర్డర్లో పేర్చమంటాడు కాబట్టి ఫస్ట్ ఈ ఏంటి, Engage, explore, explain, elaborate, evaluate. కాబట్టి ఈ ఆర్డర్లో చూసుకోండి, ఆర్డర్లో కూడా మనకి క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఓకే, తర్వాత లాస్ట్ పద్ధతి మనకి టీచింగ్ మెథడ్లో ప్రయోగాత్మక పద్ధతి అన్నాడు, ఎక్స్పెరిమెంటల్ మెథడ్, ప్రయోగాత్మక పద్ధతి. అయితే ప్రయోగాత్మక పద్ధతిలో బోధన విధానానికి అధిక ఇంపార్టెన్స్ ఇస్తారు. ఓకే, ఇక్కడ ఒక జీవశాస్త్ర లెసన్ని బోధించడానికి కొంతమంది ఉపాధ్యాయులు సమన్వయంతో సమిష్టిగా బోధించడం కానీ, ఒక నైపుణ్యం మీద వివిధ రకాల ప్రశ్ననిధిని తయారు చేయడం కానీ, విజాతీయ తరగతి సమూహంలో విద్యార్థుల అభ్యాసపరమైన ఇబ్బందులు గుర్తిస్తారు కానీ గుర్తించి తదనుగుణంగా మనం బోధించడమే ఈ ప్రయోగాత్మక పద్ధతిలో ఉన్నటువంటి ముఖ్య అంశాలు. ఏం చేస్తారంటే ఒక జీవశాస్త్ర పాఠాన్ని బోధించడానికి కొంతమంది ఉపాధ్యాయులు ఒక కోఆర్డినేషన్తో ఒక సమిష్టిగా బోధించడం కానీ జరుగుతుంది, లేదా ఒక నైపుణ్యం మీద వివిధ రకాలైన ప్రశ్ననిధిని తయారు చేయటం కానీ, అదేవిధంగా విజాతీయ తరగతి సమూహంలో విద్యార్థుల అభ్యాసనపరమైన ఇబ్బందులు గుర్తించడం కానీ, అలా గుర్తించి తదనుగుణంగా దానికి అనుగుణంగా మనం బోధించడం వంటి కార్యక్రమాలు ఈ ప్రయోగాత్మక పద్ధతిలో ఉంటాయి. మరి దీంట్లో ఎగ్జాంపుల్ ఏంటంటే బృంద బోధన టీమ్ టీచింగ్ అని, సూక్ష్మ బోధన మైక్రో టీచింగ్ అని, పరిహారాత్మక బోధన రెమిడియల్ టీచింగ్ అంటాము. ఇవి ప్రయోగాత్మక పద్ధతిలో ఉన్నటువంటి ఎగ్జాంపుల్. ఇదండి మనకి ఇంతవరకు మనం 5 చాప్టర్స్ మాట్లాడాము. తర్వాత మనం 6 చాప్టర్కి వెళ్దాము. ఇంతవరకు 5th chapter అయినటువంటి టీచింగ్ మెథడ్ గురించి మాట్లాడాము మనం. ఓకే, మీరు ఏం చేస్తారంటే యూట్యూబ్ ఓపెన్ చేయండి, Karthik Bio Academy KBA, దానిలో ప్లేలిస్ట్ ఉంటుంది. ప్లేలిస్ట్ అంటే మనకి ఏపీ మెథడాలజీ క్లాసెస్ అని చెప్పి తెలుగులో రాశాను ప్లేలిస్ట్లో, అది ఓపెన్ చేస్తే అన్ని క్లాసెస్ వస్తాయి. ఇది 5th chapter వరకు చెప్పాను ఇప్పటివరకు ఏపీ వాళ్ళకి. ఇక 6th chapter, 6th, 7th, 8th, 9th, 10th, ఇంక 5 చాప్టర్స్ ఉన్నాయి. అవి ఆగస్ట్ 15 లోపు అయిపోతాయి. ఓకేనండి, thank you.